ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్ యాప్స్ ప్రస్తుతం రాష్ట్రాన్నే కాదు దేశాన్ని అల్లకల్లోలం చేయించేస్తున్నాయి. దాని బారిన పడి ఎంతోమంది ప్రాణాలు కూడా తీసేసుకుంటున్నారు, ఆస్తులు కోల్పోతున్నారు. వాటిని ప్రమోట్ చేసిన వాళ్ళు ఎంతోమంది జైలు పాలవుతున్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ప్రమోషన్ అనేది చాలా కీలకం. చాలామంది సెలబ్రిటీస్, చాలామంది యూట్యూబర్స్, చాలామంది వ్లాగర్స్, వీళ్ళందరూ ఇటువంటి ఆన్లైన్ గేమ్స్కి, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కి వీళ్ళే అతిపెద్ద ప్రచారకర్తలు. వీళ్ళకి మించిన అతిపెద్ద సెలబ్రిటీస్ ఉండరు ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత. యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఎక్కువ ఫాలోవర్సు, ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళే అతిపెద్ద సెలబ్రిటీస్. వాళ్ళను గుర్తించి వాళ్ళ ద్వారా ప్రమోట్ చేయించి దాని ద్వారా కోట్ల రూపాయలు సంబంధించిన నిర్వాహకులు, ఆ యాప్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఫలితంగా చాలామంది ప్రాణాలు తీసుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాలే తీసుకుంటున్నారు, ఏం చేయాలో తెలియక అప్పులు చేసి దాని గురించి లోన్. అంతకు మించి భయంకరమైంది ఒకటి ఉంది. అది ఏంటి అంటే ఇవే వ్లాగర్స్, ఇదే యూట్యూబర్స్, ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న సెలబ్రిటీస్, ఎవరికి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా డాక్టర్స్గా బిహేవ్ చేస్తారు. వాళ్ళకి కనీస అవగాహన ఉండదు. ఎవడో చెప్తాడు ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేయమని, ఆ ప్రోడక్ట్ తీసుకొచ్చేస్తారు. ఇది రాసుకుంటే నా ముఖం తెల్లగా ఉంది, ఇది రాసుకున్నప్పుడు నా ముఖం చాలా నల్లగా ఉంది, మీరు కూడా రాసుకోండి. ఒక రకంగా ఇప్పటికే డాక్టర్లు చెప్తున్నారు, మన బాడీ మీద రోజుకి కొన్ని వేల కెమికల్స్తో మనం మునిగి తేలుతున్నాం. మనం వాడే సబ్బు దగ్గర నుంచి, మనం వాడే షాంపూ దగ్గర నుంచి ప్రతిదీ ఏది కూడా కెమికల్ లేకుండా తయారవుద్దు అని చెప్పి సర్టిఫైడ్ డాక్టర్స్ ఓపెన్గా చెప్తున్నారు. కానీ వీళ్ళకి కనీసం మినిమం అర్హత ఉండదు, కనీసం వాళ్ళు వాడే ప్రొడక్ట్ వాడే వయసు ఉండదు, ఆ ప్రోడక్ట్ స్పెల్లింగ్ ఏంటో చెప్పే చదువు ఉండదు. వాళ్ళు ఏదో ఒక యూట్యూబ్లో ఒక వ్లాగ్ చేస్తారు, వాళ్ళకు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు. ఒక ప్రోడక్ట్ పట్టుకొని ఇది మీరు వాడితే ఏంటది ఫిగ్మెంటేషన్ పోద్దట. కనీసం ఫిగ్మెంటేషన్ అంటే ఏంటో తెలియదు వాళ్ళకి. వాళ్ళ ఫేస్కి ఇంకా ఫిగ్మెంటేషన్ వచ్చే వయసు ఉందో లేదో కూడా వాళ్ళకి తెలియదు. దాని గురించి వాళ్ళు పబ్లిసిటీ చేస్తారు. దాన్ని చూసి ఎంతోమంది కొనుక్కుంటారు, మోసపోతారు, ఉన్న అందం కాస్త పోతుంది, లబో దీపం అంటారు. వాళ్ళు ఎవరో వీళ్ళకి తెలియదు, వాళ్ళు ఎక్కడుండి ప్రమోట్ చేశారో తెలియదు. వాళ్ళ మీద రేపొద్దున ఏదైనా కేసు పెడితే మాకు పలానా వాళ్ళు చేయమన్నారు, డబ్బులు ఇచ్చారు, మేము చేసాం, అంతకుమించి మాకేం తెలియదు అని చేతులు ఎత్తేస్తారు. ఎందుకు ఇలాంటి పనికి మాలిన ప్రమోషన్స్, ఎందుకు ఇలాంటి ప్రచారాలు? ఈ ఆన్లైన్ గేమ్స్ కంటే, ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కంటే అతిపెద్ద ప్రమాదకరం ఇలాంటి ప్రమోషన్స్. రేపొద్దున్న వీళ్ళ వరకు వచ్చి వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి, మొన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎంతమందిని ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు సంబంధించిన సెలబ్రిటీస్ లైన్లో నుంచోబెట్టి విచారణ చేశారు. వీళ్ళందరూ కూడా అలాగే పంజాగుట్టలో క్యూ కట్టాలనుకుంటే ఇలాంటి ప్రచారాలు చేయండి.